వేద అలాగే ఎక్కడుందో కులకర్ణి స్వామి తెలుసుకొని ఇంకా జాతర దగ్గరికి వస్తూ ఉంటాడు. ఇంకా పల్లెటూరు రాగానే వేదవతిని పిలుస్తూ ఉంటాడు. అలాగే పలకరిస్తుంటారు. ఒకసారి నిహారిక కృష్ణ షాక్ అయ్యి కులకర్ణి చూస్తూ ఉంటారు. ఇది నిరుకొచ్చాడు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఏమ్మా ఆవుని ఎలాగున్నా అని చెప్పి కులకర్ణి స్వామి పలకరిస్తూ ఉంటారు. కానీ ఆవుని మాత్రం చాలా బాధపడుతూ ఉంటుంది. నా బిడ్డ చనిపోయినప్పటి నుండి నా మనసు మనోవేదనతో నిండే ఉంది అని ఆవుని చాలా బాధపడి చెప్తూ ఉంటుంది. ఆవుని బిడ్డ దూరం అవడానికి కారణం వీళ్ళిద్దరే కారణం అని చెప్పి నిహారిక కృష్ణ చూపిస్తూ ఉంటారు కులకర్ణి. ఒకసారిగా నిహారిక కృష్ణ షాక్ అయిపోతూ ఉంటారు. వేద ప్రసాదరావుకి, శ్రీకర్ ఆవుని, రాధాకృష్ణ లావణ్యకి, వసంతకి, పెద్దరాజుకి అసలు ఏం అర్థం కాదు. ఆయమలో చూస్తూ ఉంటారు. ఎప్పుడైతే ఆవుని డెలివరీ కోసం హాస్పిటల్కి వెళ్ళిందో ఒక నర్సుతో మాట్లాడి తన బిడ్డను చంపమని చెప్పేసి నిహారిక కృష్ణని పురమాయించారు అని చెప్పి కులకర్ణి స్వామి మొత్తం జరిగిందంతా చెప్తూ ఉంటారు. ఇంకా ఆవుని ఇంకా షాక్ అయిపోతూ ఉంటుంది. కొన్ని ప్రయోజనాల కోసం మీ మనవరాల్ని దూరం చేయడానికి నిహారిక చేసింది అని చెప్పి కులకర్ణి స్వామి మొత్తం చెప్తూ ఉంటారు. ఇంకా వేద షాక్ అయిపోతుంది. ఇంకా చాలా ఆవేశంగా నిహారిక కృష్ణ చూస్తూ ఉంటుంది.